ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా పాత సంవత్సరం వెళ్ళిపోయి కొత్త సంవత్సరం వస్తుంది కదా, అది మీరు కూడా పాత సంస్కారాన్ని విడిచిపెట్టి కొత్త సంస్కారాలని రికార్డ్ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. బాబ్దాదాకి సంతోషంగా ఉంది. కలియుగంలో ఉంటూ కూడా బాబ్ ద్వారా ప్రాప్తించిన వాటిని ఇప్పుడు ఈ సంగమ యుగంలోనే అనుభవం చేసుకుంటారు. ప్రపంచానికి ఇది కలియుగము, మీకు సంగమ యుగం అంటే సర్వప్రాప్తుల యుగము. ప్రపంచం మొత్తం మీద అందరికీ కలియుగం, కానీ మనకు మాత్రం ఏంటి సంగమ యుగం అన్నమాట. సర్వప్రాప్తులను పొందే యుగం అన్నమాట మనకి. అయితే జ్ఞాన ఖజానా ఏదైతే ప్రాప్తించాయో వాటిని ప్రత్యక్షంగా అనుభవం చేసుకుంటారు. ఈ రోజు ఎవరైతే చేతులెత్తారో వారందరికీ, అంటే ఇక్కడ ఎదురుగా కూర్చున్నా లేక దూరంగా కూర్చుని దేశ విదేశాలలో వింటున్నారు, ఆ పిల్లలందరికీ కూడా బాప్దాదా మనసుతో చాలా ఏమిస్తున్నారు? శుభాకాంక్షలు అయితే ఇస్తున్నారు. కానీ శుభాకాంక్షలతో పాటు అందరి మస్తకంపై తన చెయ్య ఉంచుతున్నారు కదా పిల్లలు అంటూ బాప్దాదా మనసులో లోపల నాట్యం చేస్తున్నారు. ఇప్పుడు మీరు కూడా మనసులో నాట్యం చేస్తున్నారు కదా, అవును అని చెప్పండి. ఇప్పుడు బాబా అంటున్నారు, విదేశీ టీచర్స్ కూడా ఉన్నారు కదా, ప్రతి ఒక్కరి యొక్క ఈ దృఢ సంకల్పం విని బాబ్దాదాకి సంతోషంగా ఉంది. బాబా ఏది కోరుకుంటున్నారో ఆ విధంగా బాబా సమానంగా పిల్లలు కూడా సంపన్నంగా సంపూర్ణంగా అవ్వాలనే లక్ష్యము పెట్టుకున్నారు. దానిలో నిర్విఘ్నంగా ఉండాలనే దృఢ సంకల్పము సమయాన్ని సమీపంగా తీసుకువస్తుంది. పిల్లలందరూ ఏదైతే సంకల్పం చేశారో దానిని సంపన్నం చేస్తారు అని బాబ్దాదాకి సంతోషం ఉంది. ప్రపంచంలోని వారు దుఃఖి అశాంతిగా ఉన్నారు. వారికి మనసు సేవ చేసే వారికి కూడా ఎంతో కొంత సహాయం ఇస్తూ ఉండండి. ఎందుకంటే పిల్లలు పిలవటం అరవటం బాప్దాదా సహించలేకపోతున్నారు. అంటే బాధతో దుఃఖంతో అశాంతితో పిలుస్తున్నారు, అరుస్తున్నారు, నేను సహించలేకపోతున్నాను అంటున్నారు బాబా. కాబట్టి మీరు వారు మనసు సేవ ద్వారా సహాయం చేయండి అని అంటున్నారనమాట. అది వారు కూడా మీ పరివారమే కదా. దుఃఖం అశాంతి బాగా పెరిగిపోతున్నాయి కనుక ఇప్పుడు దయాహృదయులు అవ్వండి. దాంతోపాటు నడుస్తూ తిరుగుతూ మరియు అమృతవేళ ఆత్మలకు మనస సేవ తప్పక చేస్తామని సంకల్పం చేయండి.
ఈ సంకల్పం చేయగలరా అడుగుతున్నారు బాబా. ఈ సంకల్పం చేయగలరా అని. సదాకాలికంగా సంస్కారాలను సమాప్తి చేసుకుంటామని సంకల్పం ఎలాగైతే తీసుకున్నారో అలాగే ఈ సంకల్పం తీసుకోండి. సదాకాలికంగా తీసుకున్నారు కదా, లేక కొద్ది సమయానికి కాదు కదా. ఎలాగైతే సంస్కారాలను సమాప్తి చేసుకొని బాబా సమానంగా అవుతారో అలాగే దాత యొక్క పిల్లలై మాస్టర్ దాత స్వరూపంతో మనస సేవ కూడా చేయాలి. దీనికోసం తయారైనా? మనసు సేవ చేయడానికి తయారైనా? మనసు సేవ కూడా చేస్తామనేవారు చేతులెత్తండి. రోజంతట్లో ఎంత సమయం లభించినా కానీ మనసు సేవ తప్పక చెయ్యాలి. ఎందుకంటే పిల్లలైన మీరే సుఖమయ ప్రపంచాన్ని తీసుకురావాలి. బాబా ఈ సేవ కోసమే పిల్లలైన మిమ్మల్ని తన కుడి భుజంగా చేసుకున్నారు. ఏదైనా కానీ చేతితోనే ఇస్తారు కదా, అలాగే మీరు బాబాకి కుడి భుజము. బాప్దాదా కుడి భుజమా లేదా చెయ్యి అయినా మీ ద్వారానే అందరికీ సేవ చేయించే వారికి ఎంతో కొంత ఇవ్వాలనుకుంటున్నారు కదా. ఇవ్వండి ఇవ్వండి అంటూ వారు అరుస్తున్నారు. మాకు శాంతి కావాలి, శక్తి కావాలి, ధైర్యం కావాలి, ప్రేమ కావాలి, ఆనందం కావాలి అని వాళ్ళైతే అరుస్తున్నారు. కానీ మీరు ఇస్తున్నారా, ఇవ్వగలరా అని బాబా అంటున్నారు. మీరు దుఃఖీలకు సుఖాన్ని ఇవ్వండి, అలజడిలో ఉన్న వారికి శక్తినిచ్చి పుణ్యకారం చేయండి. ఇప్పుడు పిల్లలైన మీరు మిమ్మల్ని మీరు తెలుసుకున్నారు, బాబాను తెలుసుకున్నారు, వారసత్వానికి అధికారయ్యారు. అలాగే ఇతరులను కూడా తయారు చేయండి అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ముత్తుని కోరుకుంటున్నారు. అందరినీ ముత్తులోకి పంపేసి మీరు బాబా యొక్క వరదానంతో రాజాధికారి అవుతారు. ముత్తి మనమైతే జీవన్ముక్తిలోకి వెళ్తాం, వాళ్ళైతే ముత్తి పొందడానికి. ఎందుకంటే అశాంతి, బాధ, దుఃఖంతో మాకు ముత్తి కావాలి, భరించలేకపోతున్నాం, మాకు ఎందుకు ఈ జన్మ, ఇంకొక జన్మ లేకుండా ఉంటే బాగుండు అని వాళ్ళు పాపం ఏడుస్తున్నారు. మీరు వాళ్ళకి ముత్తినివ్వండి, మీరైతే జీవన్ముక్తిలోకి వస్తారు అని బాబా అంటున్నారు. అందువల్లనే బాప్దాదా అందరికీ నిర్విఘ్న భవ, సేవాదారి భవ అనే సంకల్పాన్ని ఇస్తున్నారు. ఎవరైతే బాబావారుగా అయ్యారో అటువంటి పిల్లలకు సంగమయుగ బ్రాహ్మణ జీవితం యొక్క మజా అనుభవం అవుతూ ఉంది మరియు అవుతూ ఉంటుంది. కొత్తగా వచ్చిన వారైనా లేక పాత వారైనా కానీ బాబా వారసత్వానికి అధికారులుగా భావిస్తున్నారు కదా.
అతీంద్రియ సుఖంలో ఊగుతూ ఉన్నారు. సంస్కారాలపై విజయం అవుతూ ఉన్నారు. సంస్కారాలపై విజయం అవుతామని సంకల్పాన్ని కూడా ఇంత క్రితం కూడా తీసుకున్నారు. అటువంటి ఆత్మలు కోట్లలో కొద్ది మందిగా అయ్యారు, లేక కొద్ది మందిలో కొద్ది మందిగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.